మీ పేరు?
బాలాజీ అన్న, రామలింగేశ్వర నగర్.
ఎక్కడన్నా మీది? ఏం చేస్తున్నారు?
నాది విజయ డైరీ ఫ్రాంచైజ్ అన్న.
సో అన్న, ఎలక్షన్స్ నెల రోజుల్లో రాబోతున్నాయి. ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఉమ్మడి కూటమితో ఈ రోజున గద్దె రామ్మోహన్ గారు పోటీ రాబోతున్నారు. మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
ఓకే,
ఏం చెప్తారు?
ఎలా ఉంటుంది అంటే చెప్పలేమన్నా, ఎందుకంటే పార్టీకి అయితే ఇవ్వట్లేదు, పార్టీకి అయితే ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, మనిషికి ఇస్తున్నాము. బట్ ఆ మనిషినికి ఇస్తున్నప్పుడు వాళ్ళు చేస్తాను అని చెప్పేసి అంటున్నారు, చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు చేస్తానని చెప్పేసి అంటున్నారు, చేస్తారు లేదో చూద్దాం ఒకసారి. పార్టీకి అయితే ఇంపార్టెన్స్ లేదు, మనిషికి ఇస్తున్నాం అన్న ఇంపార్టెన్స్ అంతే.
అంటే ఎవరు వస్తారని ఒక క్లారిటీ ఉంటుంది కదన్న, మీరు ఏమంటారు?
క్లారిటీ అన్నది ఇప్పుడు దాకా ఏది లేదన్న, అటు ఇటు కిందే ఉంది ఏదైనా సరే.
అంటే ఈ రోజున ఏదైతే రిటర్నింగ్ వాళ్ళు ఉంది కదా, ఈరోజు వైసీపీ వాళ్ళు అంటున్నారు మొత్తం మేమే కట్టించామని చెప్పి అంటూ ఉన్నారు కదా, ఏమంటారు?
వాళ్ళు TDP గవర్నమెంట్లో కట్టారు అది.
ఎవరు ఎవరు కట్టించారన్న? వైసీపీ వాళ్ళు కట్టించారా?
TDP గవర్నమెంట్లో కట్టారు.
కట్టించలేదా? ఓకే, వైసీపీ గవర్నమెంట్లో గవర్నమెంట్ గురించి చెప్తారు కాబట్టి గవర్నమెంట్ గురించి చెప్తున్నా. ఏం చేశారు అసలు గవర్నమెంట్లో? ఏదన్నా సరే డెవలప్మెంట్ ఉందా? డెవలప్మెంట్ లేదు మనకి, డెవలప్మెంట్ అన్నది లేదు ఏది. పాలిటిక్స్ గురించి కానీ లేకపోతే దాని గురించి దేని గురించి కొట్టుకుంటున్నారు కానీ డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, ఇంకెందుకు? ఇప్పుడు పాలిటిక్స్ చేస్తున్న వాళ్ళకి లేకపోతే బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఏది సపోర్ట్ ఉందా? లేదు. ఇప్పుడు కింద వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి ఇస్తానన్నారు. వాళ్ళ వల్ల దేనికోసం ఇస్తున్నారు? వాటికి డబ్బుల కోసం, ఓట్ల కోసం. డబ్బులు పంచి పెడతారు, ఓట్లు వేస్తారు. అందులో ఎంతమంది వేస్తారు ఓట్లు? తాగుతారు, లేకపోతే బిర్యానీ తింటారు, తర్వాత వేస్తారా? వేయరు కదా. అలా కాదు కదా, మొత్తం అందరికీ చేయండి, అందరికీ చేస్తే ఎవరు చేస్తే వాళ్ళకి వస్తుంది అంతే, అంతకుమించి ఏమీ లేదు.
అంటే ఈరోజు గద్దె రామ్మోహన్ గారు రెండు సార్లు గెలిచి కూడా ప్రజల్ని ఎవరిని పట్టించుకోలేదు అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు ఆయన మీద. ఈసారి కొత్తగా చూద్దామని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి, ఏమంటారు మీరు?
కొత్తగా చూద్దామని చెప్పి ప్రతి ఒక్కరిని అనుకున్నారన్న, కొత్తగా చూద్దామని చెప్పి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా చేశారా? ఏమో మనం ట్రై చేద్దాం, కొత్తగా ఎవరన్నా వస్తే చేద్దామని చెప్పేసి అనుకున్నాం. కొత్తగా వచ్చి వాళ్ళని చేద్దాం, ఉన్న వాళ్ళని వద్దు, కొత్తగా వద్దు. కొత్తగా ఎవరన్నా వస్తే కనుక వాళ్ళకి చేద్దాం.
నిజాముద్దీన్ అన్న మా ఆటో మెకానిక్, ఇక్కడే మాదే షాప్.
ఏం చేస్తున్నారు? ఎక్కడన్నా మీది? అదే ప్రస్తుతం ఎన్నికలు వస్తున్నాయి కదా నెల రోజుల్లో. ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు పోటీ చేస్తున్నారు, మరోపక్క దేవినేని అవినాష్ గారు పోటీ చేయబోతున్నారు. ఎవరు వస్తారు అనుకుంటున్నారు? ఏం అంటే ఎందుకని అనుకుంటున్నారు?
గద్దె రామ్మోహన్ గారు వస్తారు, బాగుంటుంది, మంచి ఆయన. అవినాష్ వస్తే రౌడీజం ఎక్కువ అయిపోద్ది, రౌడీ గంజాయి ఎక్కువ అయిపోద్ది, అందుకనే గద్దె రామ్మోహన్ గారే వస్తారు.
అంటే ఈరోజు రెండు సార్లు గెలిచి కూడా గద్దె రామ్మోహన్ గారు సామాన్య ప్రజలను పట్టించుకోలేదని ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు, ఏమంటారు?
TDP ఎందుకు చేయలేదు? ఎందుకు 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 పట్టించలేదు? అడుక్కుని వెళ్ళినా కానీ గద్దె రామ్మోహన్ గారు పలకరిస్తారు వచ్చి. ఇప్పుడు నేను ఈ బట్టలు వెళ్ళినా కానీ ఏంటి వచ్చావని అడుగుతారు కానీ ఎందుకు మన కుర్రోళ్ళని ముందు కుర్రోళ్ళు ఉండి తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళేదాకా ఒక గంట గంట పడదు, ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిపోద్ది ఆయన దగ్గర పని వెళ్తే. వీళ్ళు అవినాష్ దగ్గరికి వెళ్తే అలా అవ్వదు. అవినాష్ దగ్గరికి వెళ్తే ముందు దొడ్లోకి వెళ్ళాలి, ఆ కుర్రోళ్ళని పలకరించాలి, ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలి.
అది
అదే. అంటే ఈరోజు రిటర్నింగ్ వాల్ ఉంది కదన్న, ఇదంతా మేమే కట్టించామని చెప్పి అవినాష్ గారు మాట్లాడుతున్నారు, ఏమంటారు?
ఈ అన్నీ అన్నీ షోయింగ్ మాటలు.
ఆ!
ముందు కట్టిందే, ముందు స్టార్ట్ చేసిందే TDP వాళ్ళు. అది ఎందుకు మన కొడాలి నాని ఆడి పేరేంటి ఇంకోటి వచ్చి నుంచున్నారు ఇక్కడ, అప్పుడే ఉంది అది,
హ్మ్. జోగి రమేష్.
అప్పుడే ఉంది అది, ఎప్పటి నుంచో ఉంది అది. TDP గవర్నమెంట్లో కట్టింది రిటర్న్ వాలింగ్, అంతేకాని వీళ్ళు వచ్చి షోయింగ్ చేసిన తర్వాత ఆ పార్క్ కట్టి షోయింగ్ చేసింది తప్ప ఏం లేదు అక్కడ.
హ్మ్.
అది
అదే. అన్న ఏంటి మరి ఏమన్నా మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారా గద్దె రామ్మోహన్ గారు?
కంపల్సరీగా గద్దె రామ్మోహన్ గారు గెలుస్తారు, అవినాష్ అయితే గెలవడం.
ఆ! హ్మ్.
అది
అంటే ఒక మెజారిటీ ఏమన్నా వస్తుందంటారా గద్దె గారికి?
వస్తారు, ఎందుకు రాదు, కంపల్సరీగా వస్తారు.
ఆ!